ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండవ విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తారని ఆశిస్తూ, ధనురాశి. ఈ ధనురాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉండేటువంటి సమయం. అయితే మనం బాగా ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి, మీకు సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. మనం ఏ విధంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వగలం, మన కుటుంబాన్ని ఏ విధంగా మనం పైకి తీసుకురావాలి, సమాజంలో మన పేరు ప్రఖ్యాతులు ఏ విధంగా పెరుగుతాయి, మనం ఏ విధంగా మనం చేస్తే తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతామనే ఆలోచనలు, ప్రణాళికలు ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుంటారు ఈ మాసంలో. అంటే మీరు డెవలప్మెంటు, ఆర్థిక పరమైన డెవలప్మెంట్ కోసం ఒక ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటారు. అవైతే విజయం వైపుకే పెడతాయి. మీ ఆలోచన విధానాలు తప్పనిసరిగా అనుకూలించేటువంటి పరిస్థితులే ఉన్నాయి. దీనికి మీ గురువులు, మీ యొక్క ఆప్తులు, విద్యావంతులు, సోదరులు, కుటుంబ సభ్యులు కూడా మీకు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తారు. వారి యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో మీకు పట్టినటువంటి చీడ తప్పనిసరిగా తొలగుతుంది. మొట్టమొదటి 15 రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంది. తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్న ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు, ఉద్యోగం చేసేవారు పదోన్నతుల కోసం చేసే ప్రయత్నాలు ముందుకు పెడతాయి. ఇంకా వృత్తుల పరంగా చూసినట్లయితే నూతనమైన వృత్తులు, డెవలప్మెంట్స్, మనం ఏ విధంగా ఆర్థికంగా మనం డెవలప్ అవుతామనే ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా అన్ని రంగాల వారికి చక్కని ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పటికప్పుడు మీ అప్పులు తీరిపోవు, ఇప్పటికిప్పుడు మీరు ఏదో కోటీశ్వరులు అవ్వలేరు. కానీ మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క మానసికమైన ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే అందరికీ కూడా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారు తప్పనిసరిగా జూన్ నెల అయితే చాలా ప్రోత్సాహకరంగా ఉంది, ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి అంటే తప్పనిసరిగా మీరు చేయవలసినటువంటి విషయంలో వెంకటేశ్వర ఆరాధన చేయండి. ఈ నెలలు గోవింద నామాల్ని పఠించండి. వీలైనట్లయితే సుందరకాండలో ఒక శ్లోకం చదవండి. హనుమాన్ చాలీసా వస్తే రోజు పఠించండి. అంటే విష్ణువు యొక్క ఆరాధన ద్వారా మీకు ఈ వారం, ఈ ఒక్క మాసం అంతా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సంఖ్యల్లో ఎక్కువగా 3, 4, 7 సంఖ్యలు వాడండి. రంగుల్లో రూబీ కలర్ వాడండి. దానాల్లో ఎక్కువ పెసలు, పెసరపప్పు దానం చేస్తూ ఉండండి. ఆవుకు పెడుతూ ఉండండి. సత్ఫలితాలను మీరు పొందగలుగుతారు. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉండేటువంటి సమయం.
అయితే మనం బాగా ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి, మీకు సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. మనం ఏ విధంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వగలం, మన కుటుంబాన్ని ఏ విధంగా మనం పైకి తీసుకురావాలి, సమాజంలో మన పేరు ప్రఖ్యాతులు ఏ విధంగా పెరుగుతాయి, మనం ఏ విధంగా మనం చేస్తే తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతామనే ఆలోచనలు, ప్రణాళికలు ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుంటారు ఈ మాసంలో. అంటే మీరు డెవలప్మెంటు, ఆర్థిక పరమైన డెవలప్మెంట్ కోసం ఒక ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటారు. అవైతే విజయం వైపుకే పెడతాయి. మీ ఆలోచన విధానాలు తప్పనిసరిగా అనుకూలించేటువంటి పరిస్థితులే ఉన్నాయి. దీనికి మీ గురువులు, మీ యొక్క ఆప్తులు, విద్యావంతులు, సోదరులు, కుటుంబ సభ్యులు కూడా మీకు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తారు. వారి యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో మీకు పట్టినటువంటి చీడ తప్పనిసరిగా తొలగుతుంది. మొట్టమొదటి 15 రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంది. తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్న ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు, ఉద్యోగం చేసేవారు పదోన్నతుల కోసం చేసే ప్రయత్నాలు ముందుకు పెడతాయి. ఇంకా వృత్తుల పరంగా చూసినట్లయితే నూతనమైన వృత్తులు, డెవలప్మెంట్స్, మనం ఏ విధంగా ఆర్థికంగా మనం డెవలప్ అవుతామనే ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా అన్ని రంగాల వారికి చక్కని ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పటికప్పుడు మీ అప్పులు తీరిపోవు, ఇప్పటికిప్పుడు మీరు ఏదో కోటీశ్వరులు అవ్వలేరు. కానీ మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క మానసికమైన ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే అందరికీ కూడా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారు తప్పనిసరిగా జూన్ నెల అయితే చాలా ప్రోత్సాహకరంగా ఉంది, ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి అంటే తప్పనిసరిగా మీరు చేయవలసినటువంటి విషయంలో వెంకటేశ్వర ఆరాధన చేయండి. ఈ నెలలు గోవింద నామాల్ని పఠించండి. వీలైనట్లయితే సుందరకాండలో ఒక శ్లోకం చదవండి. హనుమాన్ చాలీసా వస్తే రోజు పఠించండి. అంటే విష్ణువు యొక్క ఆరాధన ద్వారా మీకు ఈ వారం, ఈ యొక్క మాసం అంతా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సంఖ్యల్లో ఎక్కువగా 3, 4, 7 సంఖ్యలు వాడండి. రంగుల్లో రూబీ కలర్ వాడండి. దానాల్లో ఎక్కువ పెసలు, పెసరపప్పు దానం చేస్తూ ఉండండి. ఆవుకు పెడుతూ ఉండండి. సత్ఫలితాలని మీరు పొందగలుగుతారు.